తెలిసి తెలిసి చేసి తిని ఎన్నెన్నో పాపములు.
Welcome back to our channel అనుదిన బైబిల్ వాగ్దానం. ఈరోజు బైబిల్ వాక్యము యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం ఒకటి నుంచి ఏడు వచనాల వరకు చదువుకుందాం. యేసు ఒలీవ కొండకు వెళ్ళెను. తెల్లవారగానే యేసు తిరిగి దేవాలయములోనికి రాగా ప్రజలందరూ ఆయన యొద్దకు వచ్చిరి గనుక ఆయన కూర్చుండి వారికి బోధించుచుండెను. శాస్త్రులను పరిసయ్యులను వ్యభిచారమందు పట్టుబడిన ఒక స్త్రీని తోడుకొని వచ్చి ఆమెను మధ్య నిలవబెట్టి, బోధకుడా, ఈ స్త్రీ వ్యభిచారము చేయుచుండగా పట్టుబడెను. అట్టి వారిని రాళ్ళు రువ్వి చంపవలెనని ధర్మశాస్త్రములో మోషే మనకాజ్ఞాపించెను గదా, అయినను నీవేమి చెప్పుచున్నావని ఆయన నడిగిరి. ఆయన మీద నేరము మోపవలెనని ఆయనను శోధించుచు ఇలాగున అడిగిరి. అయితే యేసు వంగి నేల మీద వ్రేలుతో ఏమో వ్రాయుచుండెను. వారాయనను పట్టు వదలక అడుగుచుండగా ఆయన తల ఎత్తి చూచి, మీలో పాపము లేనివాడు మొట్టమొదట ఆమె మీద రాయి వేయి వచ్చని వారితో చెప్పి, యేసు ప్రభువు దేవాలయములో అనేకులకు బోధిస్తూ ఉన్నాడు. యేసు ప్రభువు దేవాలయములో ఉన్నాడు అని తెలుసుకుని అనేకులు దేవాలయములోనికి వచ్చుచుండిరి. ఈలోగా కొంతమంది ధర్మశాస్త్ర పండితులు మరియు పరిసయ్యులు ఒక ఆమెను యేసు ప్రభువు దగ్గరికి తీసుకుని వచ్చారు. వారందరూ ఆమెను మధ్యలో నిలవబెట్టి వారు ఇలా అంటున్నారు, బోధకుడా, ఈమె వ్యభిచారము చేస్తూ ఉంటే మేము మా కన్నులారా చూసి ఈమెను మేము స్వయముగా పట్టుకున్నాము. అది తప్పు అని తెలిసి కూడా ఈమె వ్యభిచారానికి పాల్పడము తప్పు. అది ధర్మశాస్త్రమునకు వ్యతిరేకము. ధర్మశాస్త్ర ప్రకారము వ్యభిచారము చేసిన వారిని రాళ్లతో కొట్టి చంపాలని వ్రాయబడి ఉన్నది. చెప్పు బోధకుడా, ధర్మశాస్త్రము ప్రకారము ఈమెను రాళ్లతో కొట్టి చంపాలి గదా అని అడిగారు. ధర్మశాస్త్ర ప్రకారము రాళ్లతో కొట్టి చంపమని రాయబడింది నిజమే అని యేసు ప్రభు అనేసరికి ఇక వారందరికీ సంతోషము కలిగింది. ఈలోగా యేసు ప్రభు మరొక మాటను అన్నాడు. అయితే మీలో పాపము లేనివాడు ఎవడైనను ఉంటే మొట్టమొదట ఆమె మీద రాయి వేయండి అని చెప్పాడు. యేసు ప్రభువు ఎప్పుడైతే ఈ మాట అన్నాడో వారందరికీ నోటిలో నుండి మాట రాలేదు. ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ ఉన్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్కరు నెమ్మదిగా వారి చేతిలో ఉన్న రాళ్లను క్రింద పడవేసి అందరూ వెళ్ళిపోయారు. ధర్మశాస్త్ర పండితులు మరియు పరిసయ్యులు వారు నేనే గొప్ప నేనే గొప్ప అనే మనసు కలిగిన వారు. నేను జ్ఞానవంతుడని, నాలాంటి నీతిమంతుడు ఒక్కరు కూడా లేరు అని అనుకునే స్వభావము కలిగిన వారు. అయితే పాపము విషయమై నీతిమంతుడు ఒక్కడు లేడు. గొప్పలు చెప్పుకునేవారు, భక్తులము అని చెప్పుకునేవారు, పరిశుద్ధులము నీతిమంతులము అని చెప్పుకునేవారు. ప్రియమైన సహోదరి సహోదరులారా, మన మధ్యలో అనేకులు ఇలాంటి స్వభావమును కలిగి ఉన్నారు. ఇతరుల పాపము విషయములో వేలెత్తి చూపించే దానికి ముందు ముందుకు వస్తారు. కానీ నేను ఎలా ఉన్నాను అనే ఆలోచన మాత్రము చేయరు.
రోమాపత్రిక మూడవ అధ్యాయం పది పదకొండు వచనాలలో ఇందును గూర్చి వ్రాయబడినదేమనగా, నీతిమంతుడు లేడు, ఒకడును లేడు. అనేకులు మరియు విశ్వాసులు నేను నీతిమంతుడను, నీతిమంతురాలను, నాలాంటి పరిశుద్ధులు పవిత్రులు ఇంకెవరూ లేరు అని గర్వంగా ప్రవర్తిస్తూ ఉంటారు. డంబములు చెప్పుకుంటూ తిరుగుతూ ఉంటారు. మరికొంతమంది నాలాంటి ప్రార్థనా పరులు, నాలాంటి పరిచారకులు, నాలాగా సేవ చేసేవారు, నాలాగా పాటలు పాడేవారు, నాలాగా దేవునికి ఇచ్చేవారు ఏ ఒక్కరూ లేరు అని ఇలాగా కూడా పరిసయ్యుల స్వభావమును కలిగిన వారు ఉన్నారు. పాపము విషయములో నేను ఎలా ఉన్నాను? నా జీవితం పరిస్థితి ఎలా ఉంది? నా ప్రవర్తన ఎలా ఉంది? నా క్రియలు ఎలా ఉన్నాయి అని ఆలోచన చేయక ఎంతసేపు ఇతరుల పాపమును గూర్చి, ఇతరుల తప్పులను గూర్చి, ఇతరుల పొరపాటులను గూర్చి వేలెత్తి చూపిస్తూ ఇలా ఒకరిని నిందిస్తూ అవమానపరుస్తూ ఉన్నవారే ఎక్కువగా ఉన్నారు. ఇలాంటి వారు ఎక్కువగా శాస్త్రుల పరిసయ్యుల స్వభావము కలిగిన వారు. పాపము చేయని వారు ఏ ఒక్కరు కూడా లేరు. ప్రతి ఒక్కరూ పాపము చేసిన వారే. మనము పాపము చేసిన వారిని అసహించుకోకూడదు, కానీ పాపమును అసహించుకోవాలి. మనము యేసుని ఎరగక ముందు గతంలో పాపము చేసిన వారమే. కొంతమంది ఈ రోజుటికి భక్తిలో ఉంటూ కూడా అనేక పాపములు చేసేవారు ఉన్నారు. అయితే మనము ఇతరులను గూర్చి, వారి పాపములను గూర్చి ఎత్తి చూపిస్తున్నప్పుడు నేను ఎలాంటి పాపంలో ఉన్నానా లేదా అని ఒక్కసారి మనలను మనము ఆలోచించుకోవాలి. దేవుడు మనలను క్షమించినట్లే పాపములో ఉన్న వారిని కూడా క్షమిస్తాడు అని మనము వారి నిమిత్తము ప్రార్థన చేయాలి. మనిషి గుణము పొరపాటులు చేసే గుణము. ప్రతిరోజు మనము ఏదో ఒక విషయంలో తప్పిపోతూ ఉంటాము. ఇలా అనేక విషయములలో తప్పిపోతున్న మనము ఇతరుల విషయములో ఎలా వేలెత్తి చూపగలము? ఒక్కసారి ఆలోచించండి. మీ హృదయం మీద చేయి వేసుకుని ఒకసారి ఆలోచించండి. మన దినచర్యలో ప్రతిదినము ఏదో ఒక విషయములో పొరపాటులు కలుగుతూనే ఉన్నాయి కదూ. మన పొరపాటులను మనము గుర్తించినట్లుగా ఇతరులు కూడా వారు చేయుచున్న పొరపాటులను గుర్తించే రోజు వస్తుంది. అప్పుడు దేవుని కొరకు సాక్షులుగా జీవిస్తారు. ప్రియ సహోదరి సహోదరులారా, ఇంతవరకు శాస్త్రుల పరిసయ్యుల స్వభావమును కలిగి ఇతరుల పొరపాటులను గుర్తించి వారి మీద రాళ్లను వేసే మనసు కలిగి ఉన్నావేమో. ఇక మీదట రాళ్ళు వేయక రాళ్ళు వేయుచున్న మనము మొదట ఎలా ఉన్నాము అని ఒక్కసారి ఆలోచించుకుందాం. శాస్త్రుల పరిసయ్యుల స్వభావమును విడిచిపెట్టి యేసుక్రీస్తు స్వభావమును కలిగి ఉందాము. అప్పుడు మనము చేసే భక్తిని చూసి దేవుడు మనలను ఆశీర్వదిస్తాడు. దేవుని మహాకృప మనందరికీ తోడై ఉండునుగాక. Thank you for watching. అనుదిన బైబిల్ వాగ్దానం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతిరోజు దేవుని వాగ్దానం మరియు బైబిల్ ప్రశ్నలు సమాధానములు మీకోసం దేవుని పరిచర్యలో అనుదిన బైబిల్ వాగ్దానం.